హాయ్ అండి, ఏకే ఫోర్ మల్టీ ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు త్రిఫల అంటే ఏంటి మనము తెలుసుకుందాము. త్రిఫల అంటే మూడు పళ్ళ పండ్లండి. మూడు పండ్లు కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ అండి. కరక్కాయని హరితకి అంటారు, తానికాయని బిబితకి అంటారు, ఉసిరికాయని ఆమ్లా అని ఆయుర్వేదిక్ లో అంటారండి. దీని యొక్క ఈ త్రిఫలాల్ని వాడటం వల్ల మనకు ఏమేమి ప్రయోజనాలు ఉన్నాయి మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ముఖ్యంగా మలబద్ధకము పూర్తిగా తగ్గుతుందండి. ఉదయము లేవగానే మనము గోరువెచ్చని నీళ్లు తీసుకోవాలండి. ఒక గ్లాస్ నీటిలో ఒక స్పూను త్రిఫల చూర్ణము వేసి అర టీ స్పూను తేనె కలిపి రోజు ఉదయం పరగడుపున తాగాలండి. దీనివల్ల మల విసర్జన అనేది బాగా జరుగుతుందండి. పైల్స్ కానీ ఫిషరీస్ కానీ ఉన్న వాళ్ళకు ఇది చాలా మంచిదండి. ఈ పొరగడుపున ఇలా తాగడం వల్ల బరువు కూడా చాలా తగ్గుతారండి. ఇకపోతే కొవ్వు కూడా తగ్గుతుంది, మెటబాలిజం అనేది పెరుగుతుంది. కాబట్టి ఇది రాత్రి భోజనం తర్వాత కూడా అర టీ స్పూను త్రిఫల చూర్ణము గోరువెచ్చని నీళ్ళలో తాగితే మనకు కడుపు అనేది చాలా వరకు తగ్గుతుందండి. రోగ నిరోధక శక్తి అనేది, ఇమ్యూనిటీ అనేది బాగా పెరుగుతుందండి. ఎందుకు అంటే ఈ ఉసిరికాయలో విటమిన్ సి అనేది ఎక్కువ ఉంది కాబట్టి జలుబు, దగ్గు, అలర్జీ మొత్తము తగ్గుతుందండి. దీనివల్ల ఇది రోజు తీసుకోవటం వల్ల కళ్ళకు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. రాత్రిపూట ఒక టీ స్పూను త్రిఫల చూర్ణము నీటిలో నానబెట్టేసి ఉదయము ఆ నీటితో కళ్ళు బాగా కడుక్కున్నామంటే కంటికి కంట్లో కళ్ళు ఎర్రగా ఉంటే, కళ్ళు దురదగా ఉంటే దానికి కూడా బాగా పనిచేస్తుందండి. చర్మం కూడా చాలా బాగుంటుందండి. ఇకపోతే పింపుల్స్ అంటే మొటిమలు, డ్రై స్కిన్స్ ఉన్నవాళ్ళు ఒక ఫార్టీ డేస్ ఈ త్రిపుర చూర్ణాన్ని వాడితే ముఖం కూడా చాలా బాగా గ్లో వస్తుందండి. దీనివల్ల ఈ ఇట్లా ఇలా వాడటం వల్ల జుట్టు అనేది రాలడం చాలా వరకు తగ్గుతుందండి. త్రిపుల చూర్ణంతో తలస్నానం చేస్తే తెల్ల జుట్టు కూడా అరికట్టచ్చండి. జుట్టు రాలడము, చుండ్రు అనేది చాలా బాగా తగ్గుతుంది. ఇకపోతే డయాబెటీస్, మధుమేహం అనేది కంట్రోల్ చేసేకి ఇది చాలా వరకు సహాయపడుతుందండి. రక్తంలో షుగర్ లెవెల్స్ బాగా స్థిరంగా ఉంటుందండి. నోటి దుర్వాసన కూడా తగ్గుతాయండి. ఈ త్రిపుల చూర్ణము వాడటం వల్ల గవద బిళ్ళలు కూడా తగ్గుతాయండి. త్రిపుల చూర్ణం రాత్రి నీళ్ళలో వేసి బాగా పుక్కిలిచ్చామంటే నోటిలో ఉండేటువంటి బ్యాక్టీరియా మొత్తము చనిపోతుందండి.
ఇలా ఉదయము రాత్రి తీసుకోవటం వల్ల కడుపు బాగా క్లీన్ అవుతుందండి. మరియు జీర్ణ వ్యవస్థ కూడా చాలా బాగా శుభ్రపడుతుందండి. ముఖ్యంగా మలబద్ధకం అనేది చాలా బాగా తగ్గుతుందండి. ఇకపోతే గ్యాసు, ఉబ్బరము, అజీర్తి కూడా తగ్గుతుందండి. దీనివల్ల ఇలా వాడటం వల్ల చర్మము, జుట్టు ఆరోగ్యము, మొటిమలు, మచ్చలు, జుట్టు రాలడము, చర్మం మెరిసేది, కంటి ఆరోగ్యము, కంటి చూపు బాగా మెరుగుపడుతుంది. ఈ చిట్కాలు చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు డాక్టర్ని సంప్రదించి వాడాలండి. అతిసారము ఉన్నవారు మొదట్లో ఈ మోతాదు తక్కువగా వాడాలండి. తర్వాత అలవాటైనప్పుడు మామూలుగా ఒక స్పూను వాడచ్చండి. త్రిఫల అనేది సహజమైనటువంటి డైలీ డిటాక్స్ రుజువినేటర్. రోజు క్రమము తప్పకుండా తీసుకుంటే శరీరానికి మొత్తం కూడా ఇది శుభ్రమయ్యి మంచిగా యాక్టివ్గా ఉంటుంది. అనారోగ్య సమస్యలకు మంచి మందు అండి ఇది. ఇది త్రిఫల చూర్ణాన్ని సర్వరోగ నివారిణి అని కూడా అంటారండి. మలబద్ధకానికైతే మజ్జిగలో రాత్రిపూట వాడాలండి. బరువు తగ్గడానికైతే తేనెలో కలిపి వాడాలండి. గోరువెచ్చని నీటిలోనే వాడాలండి, ఎందుకంటే బరువు తగ్గడానికి. అలా చేసి ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలండి. ఈ చిట్కాలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.